మీరు రిలీజ్ చేసిన ఈ పాటలో ఒక అభిప్రాయంతో నేను ఇప్పుడే వ్యతిరేకిస్తా. పార్లమెంటుకు అధికారం ఉన్న తర్వాత సుప్రీం కోర్టులో పాలు చేసిండ్రని చెప్పి, ఇప్పుడు కోర్టులో పాలు చేసిన తీర్పును మనం అంగీకరిస్తున్నామా లేదా? కోర్టు తీర్పును అంగీకరించినప్పుడు మళ్ళీ పార్లమెంటుకి ఎందుకు పోతుండ్రం? ఈ ఇట్లాంటి అందరూ ఒక ప్రజాస్వామిక హక్కుని ఒక మీరు ఒప్పుకుంటూ ప్రజాస్వామిక హక్కును వ్యతిరేకించేటోళ్ళని కూడా ఇదే కాటన్ కడితే ఏం చేయాలా? మేము అంగీకరించాము. ప్రజాస్వామిక హక్కు అన్నప్పుడు దీని మీద నిలబడండి అంతే. ప్రజాస్వామిక హక్కును వ్యతిరేకించడం అంటే వాళ్ళని దోషులు నిలబెట్టండి అంతే. ప్లీజ్, నేను దాంతో విభేదిస్తున్నా. ఎందుకంటే ముందే చెప్పాలి అది. ఎందుకంటే ఈ పాట జనంలోకి వెళ్ళాక పార్లమెంటుకి హక్కు ఉన్నప్పుడు సుప్రీం కోర్టులకు వదిలిపెట్టిందని ఆ పాటను రిలీజ్ చేసింది అని అంటే నేను ఎక్కడ దోషిగా నిలబడాలి మన నా జాతిలో? అందరూ బాగుండాలనే కాడికి అందరు బాగుండద్దని ఎవరు అడ్డం పడుతుండో వాళ్ళని దోషిగా నిలబెట్టండి.
అన్న అట్లా అలాంటిది ఏం లేదు. ఇప్పుడు మాలా మాదిగ మధ్య వైరుధ్యాలు వైషమ్యాలు జరుగుతున్నటువంటి తరుణంలో రకరకాల పార్టీలు స్తబ్దత పాటిస్తున్నాయి. అయినప్పటికీ కూడా
తమ్ముడు, మాల మాదిగలు ఎందుకు ఐక్యంగా ఉండాలి? నువ్వు నేతకన్నా నాకు చెప్పినావు కదా, మరి దళితులందరూ ఐక్యంగా ఉండాలని చెప్పాలి. నువ్వు నేతకన్నా నా ముందే చెప్పావుగా అన్నా, నేను నేతకన్నా నా షోలో చెప్పావు కదా, మరి మాల మాదిగలు ఎందుకు ఐక్యం ఉండాలి? అందరూ ఐక్యంగా ఉండాలి. ఎస్సీ వర్గీకరణ సై అనాలే, దళితులు ఏకంగా ఉండాలి. ఎస్సీ వర్గీకరణకు ఎవరైతే వద్దంటుండో దానివల్ల ఐక్యత దెబ్బతింటుంది. మాల మాదిగ తల్లి తల్లి మాదిగలు కోరేది అందరి కోసం, మాలలు అందరిది అడ్డం పడుతుండ్రు. ఇక్కడ రెండు కులాల మధ్యలో ఘర్షణ ఎక్కడ ఉన్నది? మాదిగలు అందరి కోసం కోరుతుండ్రు. నేతకాని వాళ్ళకు వాట కావాలంటున్నాం, బుడగ జంగాలకు వాట కావాలంటున్నాం, డక్కలోళ్ళకు వాట కావాలంటున్నాం, చిందోళ్ళకు వాట కావాలంటున్నాం, దళితుల్లో 58 కులాలకు వాళ్ళ జనాభా ఎంతో వాళ్ళ వాట కావాలంటున్నాం. మేము అందరికి ఇవ్వము, మేమే తింటామని వాళ్ళు అంటారు. మాల మాదిగల ఘర్షణ కాదు ఇది. నువ్వు నా షోలు ఎందుకు చెప్పావు నేతకాని? మరి మాల మాదిగలు ఐక్యత నేతకాని అడిగిపోవాలనే. గామాట చెప్పు, గామాట చెప్పు.
ప్రొఫెసర్ కొండ నాగేశ్వర సార్ని మాట్లాడాల్సింది.
ఇప్పటిదాకా రిలీజ్ అయినటువంటి బుక్కు మీ అందరి చేతుల్లో ఉంది. దానికి ఇంకేమైనా సలహాలు సూచనలు వచ్చినా మేము స్వీకరించడానికి, దాన్ని అటు ఇటుగా చేర్పులు మార్పులు ఏమున్నా చేయడానికి కూడా అనుగుణంగా ఉంటే గనక తప్పకుండా దానికి మేము సిద్ధమే అని కూడా తెలియచేస్తా ఉన్నాం. ఇంకొకటి అన్న, ఇందాక అదే సుప్రీంకోర్టు తీర్పును తక్షణం అమలు చేస్తూ రాష్ట్రంలో వర్గీకరణ ప్రక్రియను అమలు చేయమంటున్నాం.
వినాలి, మొత్తం విన్నాక చప్పట్లు కొట్టుది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల కోసం అంటే అగ్రకులాల పేదల కోసం వారి వెనుకబడ్డ వర్గాల 5% అయితే 10% రిజర్వేషన్లు ఇస్తూ 103వ రాజ్యాంగ సవరణ చేసి పార్లమెంటు ఆమోదం పొందిన బీజేపీ ఎందుకు దళితుల వర్గీకరణ సమస్యను సత్వరంగా పరిష్కరించలేకపోతున్నది? ఎంతకాలం అట్టడుగు కులాలైన మాలమాదిగలు తమ వర్గీకరణ సమస్యను పరిష్కరించుకొని కొత్త సమస్యలపై ముందుకు పోకుండా ఇక్కడే తన్నుకు చావాలనా అని పాలకులను ప్రశ్నిస్తున్నాం. అంటే ఇది స్పష్టంగా దీంట్లో మీ చేతిలో ఉన్న కరపత్రంలో కూడా ఉందన్న, మీకు పంపినాము. అంటే దీనికి సంబంధించి వాళ్ళ వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి వాళ్ళ ఇష్టానుసారంగా చట్టాలు చేయకుండానే అమలు చేస్తున్నటువంటివి కొన్ని ఉన్నాయి. ఈ రకంగా దీని విషయంలో మాత్రం ఎందుకు సత్వరంగా మీరు పరిష్కరించలేకపోతున్నారు అనేది మాత్రమే ఆవేదనతో మాట్లాడుతున్నది. వాళ్ళని ప్రశ్నిస్తున్నాను తప్ప ఇది మనకు మనంగా అనుకుంటున్నటువంటిది కాదు అనేది సవినయంగా తెలియచేసుకుంటా ఉన్నాం. Thank you, thank you very much. అయితే ఇంకొకటి కూడా తమ్ముడు ఇందాక మాట్లాడిండ్రు. నిన్న కాచం సత్తన్న మేమందరం కలిసి మహబూబ్నగర్ పోయినాం అన్న, మహబూబ్నగర్ పోయినాం. పోతే అక్కడ ఆ మీటింగ్ అయిపోయింది, అందరూ మాట్లాడడానికి అదే ఫోటోలు దిగడానికి వస్తున్నారు మన వాళ్ళతోటి. దిగుతూ దిగుతూ ఓ ఇద్దరు మిత్రులు మెడలో కండువా వేసుకొని చేతుల జెండా పట్టుకొని దన్మని వచ్చేసి ఫోటో దిగడానికి వచ్చినట్టు వచ్చిండ్రు. వచ్చి ఇంకా కెమెరా ఉందని చెప్పేసి మీరు మాలోళ్ళ మీద మాట్లాడిన దానికి మేము వ్యతిరేకిస్తున్నాం, మీరు ఈ రకంగా చేస్తున్న దానికి బాధపడుతున్నాం. ఇక మాట్లాడేదే మాట్లాడి ఇక మాట్లాడనియండి, ఆపినా ఆగేటట్లేరు, మాట్లాడనియండి అని చెప్పేసి మాట్లాడిన తర్వాత మేము 30 ఏళ్లుగా వర్గీకరణ కోసం పోరాడుతున్నాం, వర్గీకరణ న్యాయమైన డిమాండ్ అనేది మేము తెలియచేస్తా ఉన్నాం. దళితులు ఐక్యం కావాలని అంటూనే వర్గీకరణకు వ్యతిరేకం అంటే ఎట్లా ఐక్యమవుతారు మరి అని చెప్పేసి అంటే ఆ ప్రశ్నకు ఆయన దగ్గర సమాధానం లేదు. ఏదో కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొకరు రాయలసీమ నుంచి ఒకరు ఫోన్ చేసి ఏదో చాలా వేరే రకంగా మాట్లాడిండ్రు అనుకోండి. అంటే ఆ భాష మంచిది కాదండి అన్న గురించి, మందకృష్ణ అన్న గురించి మాట్లాడితే ఆ భాష మంచిది కాదు, అట్లా మాట్లాడకూడదు మనం ఎవరం కూడా. ఇది వర్గీకరణ సమస్య పైన న్యాయమైన డిమాండా కాదా మీరు చెప్పండి. అది వేరే, అది వేరే ఎట్లయితుంది, ఇది వేరే ఎట్లయితుంది అని మా అభిప్రాయం మేము తెలియజేసినాం. ఏమన్నా కావాలంటే ఓపెన్ డిబేట్కి మీరు రండి, మనం మాట్లాడదాం. కానీ ఈ రకంగా మీరు ఫోన్లలో ఇబ్బందికరంగా మాట్లాడితే బాగుండదన్నా, ఇట్లా కరెక్ట్ కూడా కాదు, మీరు ఇట్లా మాట్లాడితే ఎట్లా అని చెప్పేసి వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది. ఇట్లాంటివి వస్తా ఉన్నాయి ఫోన్ కాల్స్, ఫోన్లలో మాట్లాడడము చేయడము. ఇవైతే ఇందాక తమ్ముడు చెప్పింది అయితే చాలా ఎక్స్ట్రీమ్, అందుకనే వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మేధావులంటే వాస్తవాల్ని వాస్తవాలుగా మాట్లాడే వాళ్ళను మేధావులు అంటారు. వాస్తవాలను వక్రీకరించి వాస్తవాలకు దూరంగా మాట్లాడడం, ఒక వర్గాన్ని చాలా ఇబ్బందికరంగా మాట్లాడడం, అందరి పక్షాన నిలబడి మాట్లాడుతున్న వాళ్ళను, పాడుతున్నటువంటి వాళ్ళను, కొట్లాడుతున్నటువంటి వాళ్ళను దుర్భాషలాడడం అనేటువంటిది అది విజ్ఞత అనిపించుకోదు. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
కొంతమంది స్వయం ప్రకటిత మేధావులు అవగాహన రాహిత్యంతో పీడిఎస్యుకు ఒక 50 సంవత్సరాల చరిత్ర ఉంది.